హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ restaurent style munakkayajeedipappukura. pacchi jeedipappu kura తినాలనిపిస్తుంది, కానీ మనకేమో పచ్చి జీడిపప్పు దొరకవు. అలాంటప్పుడు ఇలా కర్రీ చేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది. ఈ మునక్కాయ జీడిపప్పు కర్రీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. తర్వాత అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్పైసీ స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇందులో 3 పచ్చిమిర్చి, అలాగే ఓ 10 మిరియాలు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. అంత స్పైసీ తినలేని వాళ్ళు పచ్చిమిర్చి మిరియాలని స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులో ఒక గుప్పుడు జీడిపప్పును కూడా వేసుకొని దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వడగట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇవే నీళ్ళతోటి చక్కగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఇందులో 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలుక్కాయ వేసుకొని అలాగే కొద్దిగా మెంతికూర కూడా వేసుకోవాలి. నేను చిన్న మెంతాకు వేస్తున్నాను, పెద్ద మెంతాకైనా వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మెంతికూర లేకపోతే కూరంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక్కసారి కలుపుకొని తర్వాత ఇందులో కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ మునక్కాయని తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అలాగే మునక్కాయ ముక్కలు చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ముక్కల్ని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చక్కగా అడుగంటకుండా ఉంటుంది. మునక్కాయ ముక్కలు 50% ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒక పెద్ద టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కూరని చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకొని టొమాటో ముక్కలను కూడా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కూరను కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా టమాటో ముక్కలు చక్కగా మగ్గి నూనె పైకి తేలినప్పుడు ఒక స్పూన్ ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసుకొని రుచికి సరిపోను కారం, అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టి కారం పచ్చివాసన పోయేదాకా 2-3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చక్కగా కలుపుకోవాలి. అందుకంటే ఎక్కువసేపు ఉంచితే మాడిపోయే ప్రమాదం ఉంది. తర్వాత ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ జీడిపప్పు. ఈ జీడిపప్పుని వేడి నీళ్ళలో ఒక అరగంట పాటు నానబెట్టామంటే ఇవి పచ్చి జీడిపప్పులాగా తయారవుతాయి. జీడిపప్పు క్వాంటిటీ మన ఇష్టం. నేనైతే 2 గుప్పుళ్ళ దాకా జీడిపప్పు వేసాను. జీడిపప్పు వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడే చూస్తానికి చాలా యమ్మీగా ఉంది కదా. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని అందులో మన కన్సిస్టెన్సీకి తగినట్లుగా నీళ్లు వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు చాలకపోతే వేసుకోవాలి. ఈ కూర అన్నంలోకే కాదండి, రోటీ, చపాతీ, దోశ, పూరి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. రాగి సంకట్లోకైతే ఇంకా ఇంకా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి నూనె పైకి తేలేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరి కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి చక్కగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేశాను. మీరు ఈ మునక్కాయ ప్లేస్లో వంకాయ కూడా వేసుకోవచ్చండి. అంతే, కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా లుక్ ఇదనమాట. నూనె చక్కగా పైకి తేలింది, గ్రేవీ కూడా చిక్కబడింది. అసలు చూస్తానికి ఎంత యమ్మీగా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటేనే దీని రుచి బాగుంటుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. వేడి వేడిగానే కాదండి, చల్లారాక కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ టేస్ట్ చూశాక మీరు చికెన్ కూడా మర్చిపోతారు, అంత బాగుంటుంది. ట్రై చేశాక కామెంట్ సెక్షన్లో నాకు ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దే. ఇలాంటి beautiful, tasty, healthy and easy recipes కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతారు కదా. Thank you for watching. Eat healthy, stay healthy.